మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో మహబూబాబాద్ ఎప్పుడైతే జిల్లా కేంద్రం అయిందో దీనిని యొక్క రూపురేఖలు పూర్తి స్థాయిలో మార్చే ప్రక్రియలో భాగంగా కొన్ని సెంటర్ ఐలాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటి డెవలప్మెంట్కి సంబంధించి కొన్ని ప్లాన్స్ మీద ఆక్షేపణలు కొంత ప్రజల నుంచి రావడం, అసలు ఏం జరుగుతుందనే దాని మీద ఈరోజు విజిట్ చేయడం జరిగింది. కొన్ని సెంటర్ కూడల్లో ఆ చక్కటి ఫౌంటైన్స్ని పెట్టి కొన్ని రకాలైనటువంటి స్కల్ప్చర్స్ డిజైన్స్ చేయడం కోసం ఆ రూపొందించడం జరిగింది. మరి రవాణా కూడా అనుకూలంగా ఉండాలి. పెద్ద పెద్ద లారీలు, బస్సులు విపరీతమైన ఈ ట్రాఫిక్ని మరి రద్దీని తట్టుకోవడానికి కావాల్సిన ఆ పరిస్థితుల్లో వీటి నిర్మాణం జరగాలి. రోడ్డుకి అడ్డంగా వాహనాలు తిరగలేనంత ఇబ్బందికరంగా కూడా కట్టడం వల్ల యాక్సిడెంట్లు అవుతున్నాయి. అంతేకాకుండా కట్టినవి కూడా మరి లారీలు అట్లాంటివి పెద్ద వాహనాలు ఢీకొట్టి డ్యామేజ్ కూడా కొన్ని సెంటర్లలో జరుగుతున్నది. అందుకనే దీనిపైన శాస్త్రీయంగా పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి చేయాలనేది. మహబూబాబాద్ ఇప్పటికే లక్ష జనాభాకి చేరుకుంది. ఇటు మెడికల్ కళాశాల, ఇంజనీరింగ్ కళాశాల, పాలిటెక్నిక్ కళాశాల, అనేక రెసిడెన్షియల్ స్కూళ్ళు, కళాశాలలు, జిల్లా ఎస్పీ కార్యాలయాలు, అనేక విద్యా సంస్థలు ప్రైవేట్ ఇవి ఉండడం వల్ల దాదాపుగా రోజుకి ముప్పై నుంచి యాభై వేల మంది ప్రజల ఫ్లోటింగ్ కూడా ఉంది. రోడ్లేమో వెడల్పుగా లేవు, పాత రోడ్లే ఉన్నాయి. ఇంకా పట్టణ ఆవల రోడ్ల నిర్మాణం అనేది జరగలే, ఇంకా రింగ్ రోడ్ నిర్మాణం కూడా జరగలే, కొత్త రోడ్ల నిర్మాణం జరగలే. కనుక విపరీతమైన ఈ ఒత్తిడి ఉన్న సందర్భంలో ఈ సెంట్రల్ ఆ ఐలాండ్స్ కట్టడం అనేది కాస్త ఇబ్బందికరంగా ఉంది. అందుకనే మన మున్సిపల్ డి గారిని ఆ వెంట తీసుకొని మా పార్టీ నేతలు, మున్సిపల్ మాజీ చైర్మన్ రామ్మోహన్ రెడ్డి గారు, మాజీ వైస్ చైర్మన్ మానేని వెంకన్న గారు, మాజీ కౌన్సిలర్లు, పార్టీ నేతలందరూ కూడా, కొందరు పట్టణ ప్రముఖులు, మీడియా మిత్రులు అందరితో కలిసి ప్రజల అభిప్రాయం మేరకి ఏమి ఇబ్బందులు ఉన్నాయో వాటిని అన్ని కూడా పరిశీలించి అధికారులతో కూడా చర్చించి కలెక్టర్ గారితో, అడిషనల్ కలెక్టర్ గారితో మాట్లాడి మరి ప్రజలకు ఇబ్బంది కాకుండా అభివృద్ధిలో భాగంగా అందానికి అలంకరణ కూడా ఈ పట్టణం అవకాశం ఇవ్వాలి కనుక అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా వాటిని కూడా చేర్చాలి. అదే రీతిగా ఇబ్బంది కూడా జరగకుండా ఉండొద్దనే ఉద్దేశంతో ఈరోజు చర్యలు చేపట్టడం జరిగింది. వర్షాకాలం వస్తుంది, ఇంకా చాలా మన ఫ్లడ్లో కొట్టుకపోయిన రోడ్ల నిర్మాణం జరగలే, ఆ చాలా ఆ డ్రైనేజీ కాలువల నిర్మాణం కూడా అవసరం ఉంది, వాటి నిర్మాణం కూడా ఏమాత్రం చేపట్టలే. మహబూబాబాద్ జిల్లాలో తెగిపోయిన నూట నలభై ఏడు చెరువుల గన్లను కూడా పూడ్చివేయలే. విపరీతమైన ఫ్లడ్ ఎఫెక్టెడ్ జిల్లా ఇది. ఆ గన్లను పూడ్చకపోవడం వల్ల ఈ యొక్క దాదాపు యాభై నుంచి డెబ్బై గ్రామాలు ఇవాళ వానాకాలం పంటలు పండించుకోలేని దుస్థితికి ఇవాళ నెట్టబడింది. మరి ప్రభుత్వం పక్కన అత్యధికమైన అత్యవసరమైన పనులని పక్కన పెట్టి మరి ఇలాంటి పనులకైతే చాలా వేగవంతంగా ముందుకు వస్తున్నారు. వీటికి అవసరం కూడా చాలా ఉన్నా కూడా ఇటు డ్రైనేజ్ కానీ, ఆ తర్వాత పోతే తెగిన రోడ్లను కానీ, తెగిన చెరువు కట్టలను కానీ వెంటనే నిర్మించాల్సిన అవసరం ఉంది. అనేకమైన తక్షణ సమస్యలు కూడా ఉన్నాయి. ఇంకా చాలా కాలనీలకి కరెంటు లేదు, మంచినీళ్ళ సౌకర్యం కూడా లేదు. వాళ్ళు కూడా చాలా తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నారు. కాబట్టి వీటన్నిటిని పరిగణలోకి తీసుకోవాలని గౌరవ అధికార పార్టీ ప్రజాప్రతినిధులకి, అధికారులకు కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.